భారతదేశం ఆధ్యాత్మికతకు, సంతోషకరమైన జీవితానికి, భక్తికి, జీవనశైలికి పుట్టినిల్లుగా వేల సంవత్సరాలుగా విరాజిల్లుతున్న విషయం చరిత్ర పుటల ద్వారా తెలుస్తుంది. మనిషి పుట్టుక చావుల మీద కోట్ల మంది మానవ రూపంలో జన్మించారు దేవతలు. వారు ఎన్నో రకాలుగా తపస్సులు చేసి ఋషులుగా మారి తరించారు. మనుషులకు భక్తి మార్గం చూపిన విషయం మనం శాస్త్రాలను గమనిస్తే తెలుస్తుంది. పచ్చని కలకలలాడే పొలాలతో సుభిక్షంగా విరాజిల్లుతున్న విషయం భారతదేశంలో ఉంది. ప్రాతకాల సమయాన దాదాపు అన్ని మందిరాలలో మూల విరాట్టుకు అభిషేకం, అర్చన జరుగుతుంది. దేవాలయాలు పాజిటివ్ ఎనర్జీకి నిలయాలు. దేవాలయంలో ఎవరైనా భక్తులు ప్రవేశించగానే గంటను కొడతారు. గంట అంటే భక్తుడు దేవునికి నివేదన చేస్తున్నాడు, అయ్యా నేను వచ్చాను, నన్ను అనుగ్రహించు అనే విషయం. దాంతోపాటు గంటకు ఒక విశిష్టత ఉంది. పాజిటివ్ ఎనర్జీని శరీరంకు, ఆలోచనకు, పవిత్రతకు మూలం. మానవ జీవితం ఎన్నో రకాల ఒడిదుడుకులతో కూడుకున్నది. తీర్థస్థలాలు, పుణ్యనదులు, వివిధ రకాల పూజలు, పలు రకాల సమస్యల నివారణకు ప్రాచీన తీర్థక్షేత్రాల్లో పూజలు నిర్వహించడం వేల సంవత్సరాలుగా కొనసాగుతున్నదని తెలుస్తుంది. పవిత్ర పుణ్యక్షేత్రంలో నిర్వహించడం అపురూపం. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి, బనారస్, కాశీ పేరుతో మానవులు కాశీ అని వినడంతోనే సంతోషం, ఆనందం వ్యక్తం చేస్తారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ వారణాసి పార్లమెంటు సభ్యుడిగా మూడోసారి కొనసాగుతూ కాశీ విశ్వనాథ్ కారిడార్కు 300 ఇండ్లను తొలగించి వారికి నష్టపరిహారం చెల్లించి 800 కోట్ల రూపాయల ప్రాజెక్టుతో అక్కడ అభివృద్ధి పనులు చేపట్టి విశ్వనాథ్ కారిడార్, కాశీ విశ్వనాథ్ కారిడార్ను నిర్మించారు. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ అద్భుతమైనటువంటి పరిసరాలను కాశీ విశ్వనాథుని దర్శించుకోవాల్సిందే ప్రతి ఒక్కరూ. కాశీ ప్రధాన ఆలయంలో కైంకర్యాలు ఈ విధంగా ఉన్నాయి. వివిధ రకాలుగా మనము ఫీజులు చెల్లిస్తే పూజా కార్యక్రమంలో స్వయంగా స్వహస్తాలతో పాల్గొని పూజలు చేయడానికి అన్ని అవకాశాలు అక్కడ కల్పించినటువంటి కాశీ విశ్వనాథ్ ట్రస్ట్ వారు. ఒక్కసారి ఆలయ దర్శనం చేసుకుంటే కానీ అవన్నీ తెలియదు, ఆ అనుభూతులే వేరు అంటున్నారు.